దేవుడు వచ్చాడు, యేసు ప్రభుల వారు వచ్చారు, నమ్మలేదు, ఆయనను సిలువేశారు. ప్రభు నమ్మినోనికి నమ్మనోనికి ఉన్న డిఫరెన్షియేషన్ ఏమి? ఏం లాభం? యేసు ప్రభు వచ్చాడు, నా కొరకు మీరు బ్రతకండి, నేనే దేవుణ్ణి అని చెప్పాడు. ఏ నువ్వు కాదు మాకు దేవునివి, మాకు యెహోవాయే దేవుడు, మీరు కాదు అని యూదులు తిరస్కరించారు. వీరు కొంతమంది నమ్మారు. నమ్మినోళ్లకు నమ్మనోళ్లకు తేడా ఏంటి? నమ్మినోనికి నిరీక్షణ ఉంది, రైట్? నెక్స్ట్ ఇంకెవరైనా? సరే అబ్బా, డైరెక్ట్ అడుగుతానా, అక్కడి నుంచి మీరు ఇక్కడికి వచ్చారు, అది కాదనుకొని వచ్చారు, మీకు వచ్చిన లాభం ఏంది? పెద్ద సంఘం, మంచి ఆరాధన, వరాలు ఫలాలు, దైవజనుడు అనుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, మీకు అంత పెద్ద సంఘం లేదు, అంత పెద్ద తోట లేదు, మొక్కజొన్న చేను లేదు, మీకేం లేవుగా. మీకు ఇప్పుడు అక్కడికి వెళ్తే పెద్ద క్వైర్ ఉండి మైకులు పట్టుకొని పాటలు పాడుతుంటే, ఫోటోలు కొడుతుంటే ఎట్టుంటుంది? ఆ రండి అని పది మందిలో పిలిచి ఇలా ఉండాలి అని మనల్ని గొప్ప చేస్తా అంటే ఎలా? అదేది లేదు కదా. దేవుడు ముందే చెప్పాడు. మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
మారుమనస్సు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిసమిచ్చుచున్నాను.
అమ్మా
అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసమిచ్చు.
చాలమ్మా. పదో వచనం చదవండి మా.
అప్పుడు ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరుకబడి అగ్నిలో వేయబడును.
చాలమ్మా. ఒక చెట్టు ఉంది, చెట్టుకు గొడ్డలు ఎక్కడ పెట్టారు? వేరున పెట్టాడు. కాండానికి కాదు, పైనున్నటువంటి కొమ్మలకు ఆకులకు కాదు, ఎక్కడుంది ఇప్పుడు? వేర్లకుంది కదా. ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాట? ఇజ్రాయేల్ దేశం గురించి చెప్తున్నాడు ఈ మాట. గొడ్డలి ఇంకా నెక్స్ట్ ఇక్కడ తెచ్చి పెట్టాను, నరకడమే లేటు. మారు మనసు పొందారనుకో మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను కళ్ళంలో పోసుకుంటా, మీరు మారు మనసు పొందకపోతే పొట్టులాగా మిమ్మల్ని కాల్చి పెడతా. అది ఇక్కడున్న మ్యాటరు. మరి యేసు ప్రభును వాళ్ళు నమ్మలేదు, మారు మనసు పొందలేదు, మళ్ళీ ఎప్పుడు కాల్చాడు?
కాల్చింది ఎప్పుడు? అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం చదువుదాం.
ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున
ఆ కాలమందు యెరూషలేములోను సంఘమునకు ఆ హింస కలిగింది.
అపోస్తలులు తప్ప
అపోస్తలులు తప్ప అందరూ
అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదిరిపోయిరి.
ఏమయ్యారు? ఎందుకు వీళ్ళు చెదరిపోయారు?
హింస కలిగిన
హింస కలిగింది. ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు? యెరూషలేములోని సంఘము. యెరూషలేములో నుండి ఎక్కడికి వెళ్ళారు? యూదయకి వెళ్ళారు, సమరయ దేశములకు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ ఏం చదువుకున్నాం? మూడు పది పదకొండు పన్నెండు వచనాల్లో ఏం చదివామంటే, గొడ్డలి చెట్ల వేరునుందన్నాడుగా. యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు వాళ్ళు నమ్మకపోతే జీవం కలిగిన దేవుడు ముందే చెప్పి పెట్టాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనములు చూద్దాం.
యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడముల కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి.
ఆ ఆ ఆ ఆ అమ్మా ఆ ఉమ్
అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు గదా, రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనెను.
ఉమ్ ఉమ్ ఆ ఆ చాల్మా. యేసు ప్రభుల వారు ఈ మాటలు ఎవరితో చెప్పాడు? పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు.
ఆయన ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను
అమ్మ చదవమ్మా.
సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన యెడల నీకెంతో మేలు.
అమ్మా
కానీ ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టుగట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయ నీయని దినములు వచ్చునని చెప్పెను.
చాల్మా. ఎవరితో చెప్పాడు ఈ మాటలు? మళ్ళీ నేను చదువుతాను. నలభై ఒకటో వచనం. ఆయన పట్టణానికి సమీపించాడు, దానిని చూచి దాని విషయమై ఏడ్చి. దేన్ని చూసి?
పట్టణాన్ని చూసి దాని విషయమై ఏడ్చి ఇప్పుడు దేవుడు అంటున్నమాట, నీవును ఈ దినమ ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొని నీకెంతో మేలు. ఎవరితో అన్నాడు? పట్టణముతో అంటున్నమాట. పట్టణములోని యెరూషలేము మందిరముతో అంటున్నమాట. ఏమని? రాతి మీద రాయి నిలువని దినాలు వస్తాయి, నువ్వు పడిపోతావు అని దేవుడు అన్నాడు. ఎవరితో అన్నాడు? యెరూషలేము మందిరముతో అన్నాడు ఈ మాటలు. సరే, రాయి మీద రాతి నిలబడకుండా పడిపోవును అని దేవాలయం గురించి అన్నాడు. ఎప్పుడు పడిపోయింది? ఇది ఎప్పుడు జరిగింది? చెప్పాడు కదా దేవుడు. ఎప్పుడు జరిగాయి అంటే క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరము ఆగస్టు పదవ తారీఖున ఇది జరిగింది. ఈ క్రీస్తు శకం డెబ్బై ఆగస్టు పదో తారీఖున ఇది జరుగుతుందని విశ్వాసులైనటువంటి దేవుని పిల్లలకును తర్వాత అపోస్తలులకును ఖచ్చితంగా తెలుసు. తెలిసిన తర్వాత ఇంతకుముందు చదివాము అపోస్తుల కార్యములు ఎనిమిది ఒకటిలో హింస కలిగినందున వాళ్ళు చెదరిపోయారు. ఎక్కడి నుండి చెదిరిపోయారు? యెరూషలేములో నుండి చెదిరిపోయారు. యెరూషలేములో నుండి చెదరిపోవడం వలన క్రీస్తు శకం అరవై నాలుగో సంవత్సరంలో ఇక్కడున్న వ్యక్తులు, యెరూషలేములో ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే, ఎంతకాలమని ఈ రోమా సామ్రాజ్యపు బానిసత్వం కింద బ్రతుకుతాం, మనకు కూడా స్వతంత్ర దేశం ఉండాలి అని వీళ్ళు ఏం చేస్తారంటే రోమీయుల మీదికి తిరుగుబాటు చేస్తారు. అలా తిరుగుబాటు అరవై నాలుగులో చేస్తే డెబ్బయో సంవత్సరానికి వెస్పాసియన్ అనే చక్రవర్తి యొక్క ఆధ్వర్యంలో టైటస్ రాజు యొక్క ఇద్దరు కలిసి వాళ్ళు ఏం చేస్తారంటే యెరూషలేం మీదికి దండెత్తి వచ్చి చుట్టూ చుట్టూ అది కట్టి రాతి మీద రాయి నిలబడకుండా పడగొట్టి అంత తోసి అక్కడున్నోళ్ళందరి పీకలు కోసి రక్తాన్ని ఏరులై పారించారు. ఎప్పుడు? క్రీస్తు శకం డెబ్బైలో. ఇక్కడ చచ్చిపోయిన వాళ్ళు ఎవరు? చచ్చిపోయిన వాళ్ళు ఎవరంటే మత్తయి సువార్త మూడు పదిలో మనం ఏం చదివాము? గొడ్డలి చెట్ల వేరునుందని చెప్పాడే, ఆ గొడ్డలి అదే. చెట్ల వేరునున్న గొడ్డలి ఏదంటే క్రీస్తు శకం డెబ్బై. దాన్ని ఆలోచించి ఇక్కడనే కాదు, యేసు ప్రభుల వారు ఎప్పుడు చెప్పారంటే ఆ క్రీస్తు శకం డెబ్బై ఆగస్టు పదో తారీఖున ఇలాంటిది జరుగుతుందని ఏదో యోహాను గారు వచ్చినప్పుడు చెప్పింది కాదు. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయం మలాఖీ గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనం చదువుదాం.
ఏలైనగా నియమింపబడిన దినం వచ్చుచున్నది.
ఒకటి ఏది దినము? ఏ దినమది?
నియమింపబడి
ఒకటి. నెక్స్ట్.
కొలిమి కాలునట్లు అది కాలును.
అమ్మా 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 మూడవ వచనమ్మా.
గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ నేను నియమింపబోవు దినము దినమున దుర్మార్గులు మీ పాదముల కింద ధూళివలె ఉందురు.
ఆమా ఆమా ఐదో వచనమ్మా.
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు.
చాలమ్మా. మూడవ అధ్యాయము రెండవ వచనమ్మా.
అయితే ఆయన వచ్చు దినమును
చాలమ్మా. పదిహేడవ వచనమ్మా, మూడు పదిహేడు.
నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు.
చాలమ్మా. ఈ దినము నియమింపబో దినము, నియమింపబడిన దినము, భయంకరమైన ఆ మహాదినము, ఆయన వచ్చు దినము, ఇవన్నీ కూడా క్రీస్తు శకం డెబ్బైకి సంబంధించినటువంటి ప్రవచనం. యేసు ప్రభుల వారు ఆయన నాలుగు వందల సంవత్సరాల క్రితమే క్రీస్తు శకం డెబ్బైలో ఏం జరుగుతుందో ముందే ఊహించి చెప్పారు కదా. ఇప్పుడు నేనేం అడిగాను? అక్కడి నుండి ఇక్కడికి వచ్చారు, మీకున్న లాభమేమి అని అడిగా. ఆ లాభం ఏంటంటే క్రీస్తు శకం డెబ్బైలో వధ ఉంది, చనిపోతారని దేవుడు ముందే చెప్పాడు కదా. ఆ చెప్పినప్పుడు అపోస్తలులు ఏం చేశారంటే అక్కడ హింస కలిగింది ఒకటి. హింస కలగడం వల్ల అక్కడి నుంచి అందరు బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళగా విశ్వాసులందరూ బయటికి వెళ్ళగా లోపలున్నది మాత్రం కేవలం దేవుణ్ణి నమ్మని ప్రజలు ఒకటి. రెండోది, అపోస్తలులు దేవుణ్ణి నమ్మిన ప్రజలకు మీరు ఇక్కడ ఉండకండి, వెళ్ళిపోండి అని చెప్పారు. చెప్పగా ఇక్కడ మిగిలింది కేవలం అవిశ్వాసులు, దేవునికి నచ్చని వ్యక్తులు. వాళ్ళెవరంటే నాలుగవ అధ్యాయము ఒకటో వచనం చదువుదాం. ఆ మలాకి
ఏలైనగా నియమింపబడిన దినం వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ
ఏలయనగా వచ్చుచున్నది, ఆ కాలును. అక్కడ ఉండేటోళ్ళు ఎవరంటే గర్విష్ఠులు, రెండవది దుర్మార్గులు.
దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు.
చాల్మా. ఆ దినములో ఉండేదెవరు? గర్విష్ఠులు, దుర్మార్గులు. అందుకని జీవం కలిగిన దేవుడు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ బయటికి పంపించి రోమా సామ్రాజ్యాన్ని తీసుకొని వచ్చి ఏం చేశాడంటే అక్కడున్నటువంటి గర్విష్ఠులను, దుర్మార్గులను దేవుడు నాశనం చేశాడు.
దేవుని కృపను బట్టి ఆ గర్విష్ఠులు దుర్మార్గులున్న స్థలంలో నుండి నిన్ను నన్ను బయటికి తీసుకొని వచ్చాడు దేవుడు. లేకపోయింటే నువ్వు నేను నాశనం అయ్యేటోళ్ళము. ఎందుకు? నా మాటకు మీరు ఒక మాట కూడా కలపొద్దన్నాడా లేదా? కలిపితే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఏం రాయబడ్డాడు? ఆ ప్రాంతానికి మీరు అర్హులు కాదు అన్నాడు. అలాంటి ప్రజల మధ్య నుండి నిన్ను నన్ను బయటికి తెచ్చుకున్నాడు. అప్పుడేమనుకున్నారంటే హింస కలిగి బయటికి పోతే దేవుడు కొడితే ఒకడు కర్నూలులో అన్నాడు, ఒకడు ఢిల్లీలో అన్నాడు అన్నాడు. ఫస్ట్ నీకు వచ్చే గతి గుర్తుపట్టలేవు. కాబట్టి జీవం కలిగిన దేవుడు మనల్ని వజ్రాల్లాగా ఏరుకొని తెచ్చుకున్నాడు. అలాంటి ప్రజల మధ్యన ఉండకూడదని దేవునికి నచ్చిన వ్యక్తులను తెచ్చుకున్నాడు. అంతే తప్ప ఇది శాపము కాదు, ఏ పాపము కాదు. ఆస్తులు పోతే పోయినాయి, మళ్ళీ సంపాదించుకోవచ్చు. నరకానికి పోతే ఆ ఉగ్రత దినములో మనముంటే దేవుడు ఉగ్రత దినానికి అర్హునివిరా నువ్వు అని ఒక్క మాట మనల్ని అన్నాడు అనుకో, ఇంత బతుకు బతికి ఏం లాభం ఇంకా. కాబట్టి దేవుని కృపను బట్టి మనము శ్రేష్ఠులము. దేవుడు మనల్ని ఏర్పరచుకొని తెచ్చుకున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా బతుకుదాం, పరిశుద్ధంగా బ్రతుకుదాం, పవిత్రంగా బ్రతుకుదాం. ఈ రాళ్లతో కట్టబడిన నిర్మాణాల కొరకు కాదు, లేకపోతే పైనున్న మనిషిని సంతోషపెట్టడానికి కాదు. కేవలము వాక్యంలో రాయబడిన యేసు ప్రభువును తెలుసుకొని పరిశుద్ధంగా ఆరాధిద్దాం. ఇప్పటి నుంచి ఆ ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు మనుషులకు బానిసలమయ్యాం, వాళ్ళు ఏది చెప్తే అది చేశాం. తప్పని పాపమని తెలిసినా కూడా దానికి సపోర్ట్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పటి నుంచి ఆ బ్రతుకొద్దు, యథార్థంగా నిక్కచ్చిగా బ్రతుకుదాం, వాక్యానుసారంగా బ్రతుకుదాం. తప్పైతే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. మనసు చంపుకొని ఎవరినో సంతోష పెట్టడానికి తప్పైనా కూడా దాన్ని కరెక్ట్ అన్నాని చప్పట్లు కొట్టాల్సిన అవసరత కిందున్నోళ్ళకి ఎవరికీ లేదు, ఇక్కడున్న నాకు లేదు, మనకెవ్వరికీ లేదు. కాబట్టి వాక్యంలో ఉన్నదున్నట్టు నిక్కచ్చిగా బ్రతుకుదాము, దేవుని కొరకు బ్రతుకుదాము. నిన్ను బట్టి నువ్వు వెళ్ళి లక్షల మందికి సువార్త ప్రకటించాల్సిన అవసరత ప్రస్తుతం ఉన్న కాలంలో లేదు. ఉన్న కాటికి నువ్వు నేను ఫస్ట్ గట్టిగా నిలబడితే చాలు అన్నటువంటి రోజులు ఇవి. మన వరకు మనం గట్టిగా నిలబడదాము. అనేకులు మన దగ్గరకు వస్తారు, పరిశుద్ధాత్మ దేవుడు తెస్తాడు. అప్పుడు మన ప్రవర్తనను బట్టి మారేలా చేద్దాం. మన ప్రవర్తన అన్నది సరిగా ఉండాలి.
ఢిల్లీకి పోయినాం. అక్కడ ఎట్లంటే ఇప్పుడు ఇది కింద ఓనర్ వాళ్ళు ఉంటారు, మనం పైన ఉంటాం, పైన ఉంటారు. అక్కడ నేను పైన గృహకూడికి ఎవరినైనా పిలిచి పెట్టుకోవాలంటే కింద ఉన్న ఓనర్ పర్మిషన్ తీసుకోవాలి. ఓనర్ పర్మిషన్ తీసుకోకపోతే జైలు శిక్ష, ఈజీగా తీసుకెళ్తారు. అలాంటి పరిస్థితులు. ఇప్పుడు మనం వెళ్ళి ఎవరి గురించి ఎవరికైనా యేసు ప్రభు దేవుడు అని చెప్పామనుకో, వీళ్ళు మతం మార్చనీకి వచ్చినారు అది ఇది అని పెద్ద గందరగోళం పెంట పెంట చేస్తారు అక్కడ. సిస్టర్ ఏం చేసేది అంటే శాంతమ్మ పోయేది, పోస్ట్ ఆఫీస్కు పోతుంది, ఎవరితో ఒక్కరితో కూడా మాట్లాడదు. ఎందుకు? భాష రాదు కాబట్టి. అట్ట మాటలు రాక కాదు, భాష రాదు కాబట్టి. వాళ్ళు మాట్లాడినా కూడా ఈమె సమాధానం ఇయ్యదు. ఎందుకు? దానికి కూడా భాష రాదు కాబట్టి. కాబట్టి ఈమె ఏం చేసేదంటే బైబిల్ తీసి చదువుకునేది. పక్కనే గుడి ఉంది, ఒకడు ఒక మనిషి పోయి గుళ్ళోనే పొద్దున పూజ చేసుకొని, వాళ్ళ భక్తి వాళ్ళది, వాళ్ళ తప్పనడం లేదు, నాలుగు అరటిపండ్లు తెచ్చి ఒక అరటిపండు ఈమెకి ఇచ్చేటోడు. నేను తీసుకోను అనేది. బైబిల్ చదువుకుంటూ కూర్చునేది. ఆటోమేటిక్గా వాళ్ళకు ఒక పిక్చర్ ఏర్పడింది, వీళ్ళు క్రైస్తవులు. చెప్పలే ఈమె యేసుప్రభు గురించి చెప్పలే, సాక్ష్యం చెప్పలే, వాళ్ళు క్రైస్తవులు అని తేలింది. మొత్తం అక్కడ ఉండే వాళ్ళందరిలో ఈమె ఒక్కతే ఏ గుడికి పోకుండా విగ్రహారాధన చేయకుండా ఉండేది. మొన్న డిసెంబర్ వచ్చింది ట్వంటీ ఫిఫ్త్న, మనం క్రైస్తవులమని తెలిసి ఒక ముగ్గురు బ్రదర్లు, ఓ బ్రదర్ ఫోన్ చేశాడు, అన్నా మీరు చర్చికి వెళ్తారు కదా, మీతో పాటు మేము వస్తాము అని. రండినా, వాళ్ళు తెలుగు, మనకు తెలుగు బాగా అర్థమవుతుంది, నువ్వేనో తమిళ చర్చికి పోతున్నావు అని చెప్పిన. సరే అని చెప్పి ఆయన ఓకే అన్నాడు. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరిని తీసుకొని వచ్చినాడు. మన పోస్ట్ ఆఫీస్లోనే మనకు తెలియకుండానే ముగ్గురున్నారు. ఆ ముగ్గురు తర్వాత ఇప్పుడు కొత్త బ్యాచ్ వచ్చిందంట, మళ్ళీ దాంట్లో ఒక ఇద్దరు వచ్చారు. మొత్తం మీద మనం పోయిన తర్వాత మనకు సపోర్టుగా ఇప్పుడు ఎంత లేదన్నా ఒక పది మంది తయారైనారు. అట్లా నువ్వు నేను ఏమి నా దేవుడు గొప్పోడు అని మైకులో అరిచి చెప్పాల్సిన అవసరత లేదు. ఇప్పుడున్న కాలాన మన ప్రవర్తన మార్చుకొని చూపిద్దాము అంటున్నా. ఆటోమేటిక్గా దేవుడు మన దగ్గరికి పంపుతాడు. పోయిన ఆ పండగ రోజు వాళ్ళతో ప్రశాంతంగా కూర్చొని మాట్లాడినాము, వాళ్ళ పరిస్థితి మనకు అర్థమయ్యింది. అందులో మనం ఇక్కడికి వచ్చినాం కాబట్టి అలా మనము ఇప్పుడున్న కాలంలో ఏదైనా చెప్పి తీసుకొచ్చామనుకో, అది చెప్పింది నిజం కాదని తేలితే వాడు వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ మన ప్రవర్తన సత్యం అనుకో, నువ్వు వానికి పదివేలు కాదు కేజీ బంగారు కొనిస్తా అన్న కూడా తీసుకోడు.
ఎప్పుడో ఒకసారి సత్యము లేని చోట నాశనం తప్పదు. అది మనమైనా ఇంకొకరైనా. సత్యములోని చోట నాశనం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి అది ఎప్పటికైనా నిలువ తగదు. నేను చెప్పిన మాట కాదు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మొత్తం చదువుకుంటే మనకు అర్థమవుతుంది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం చదివినా మనకు అర్థమవుతుంది. కాబట్టి మనం నష్టపోయి ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో ఉన్నోళ్ళం. దేవుడు మనల్ని సపరేటుగా తెచ్చి పెట్టుకున్నాడు.